హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు బిగ్ బాస్ హౌస్ లో ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ జరిగింది. బిగ్ బాస్ స్పెషల్ గా దివ్యా నిఖితకి ఒక ఆదేశం ఇచ్చారు. అందులో ఏమిటంటే హౌస్ లో ఎవరికి ఏ ర్యాంక్ లో ఉండాలో డిసైడ్ చేసి ప్రతి కంటెస్టెంట్ కి అసలు ర్యాంక్ ఎందుకు ఇచ్చారనే రీజన్ కూడా చెప్పి ర్యాంక్ ఇవ్వమని చెప్పారు. ఇప్పుడు దివ్యా నిఖిత ఎవరెవరికి ఏం ranks ఇచ్చిందంటే 13వ పొజిషన్ ఫ్లోరా గారికి, 12 రాము రాథోడ్కి, 11 కళ్యాణ్కి, 10వ పొజిషన్ శ్రీజకి, 9 హరీష్ గారికి, 8 ప్రియాకి, 7వ పొజిషన్ రితు చౌదరికి, 6 సుమన్ శెట్టి గారికి, 5వ పొజిషన్ తనూజకి, 4వ పొజిషన్ డిమాన్ పవన్ కి, అలాగే 3వ పొజిషన్ సంజన గారికి, 2వ పొజిషన్ ఇమాన్యుయల్ గారికి, ఫస్ట్ పొజిషన్ భరణి గారికి ఇచ్చింది. దివ్య నిఖిత ఈ ranks అన్ని ప్రతి ఒక్క కంటెస్టెంట్ లో game play, positive and negative points, controversies, అలాగే ఆడియన్ టాక్, వీక్ లో ఎవరు ఎలా ప్రదర్శించారో అన్నిటినీ నిర్ణయించుకుని ఇచ్చింది. 2 వారాలు బయట ఉన్న తర్వాత ఆమెకి హౌస్ లో ఏం జరుగుతుందో, ఎవరు స్ట్రాంగ్ గా ఉన్నారో, ఎవరు వీక్ గా ఉన్నారో క్లారిటీగా తెలుసు. అందుకే ప్రతి ఒక్క ర్యాంక్ చాలా పర్ఫెక్ట్ గా, కరెక్ట్ గా, ధైర్యంగా ఇచ్చింది. ranks ఇచ్చిన తర్వాత బిగ్ బాస్ ఏం చెప్పారంటే, ఈ ranks మార్చుకునే ప్రసక్తి లేదు, మీరు ఇచ్చిన ranks లోనే ఉండాలి, కానీ మీరు ఆ ranks లో ఎందుకు ఇచ్చారని స్టాండ్ తీసుకుని మాట్లాడొచ్చు అని మాత్రం చెప్పారు. ఈ దెబ్బకి హౌస్ లో అందరూ షాక్ అయ్యారు. commeners, celebrities అందరూ మాట్లాడుకుని వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. కానీ దివ్య నిఖిత చాలా స్ట్రాంగ్ గా స్ట్రాటజీతో ప్రతి ఒక్కరికి ఆన్సర్స్ ఇచ్చింది. ఇప్పుడు చూడాల్సింది ఏమిటంటే ఈ ranks వల్ల ఆమెకి ఎంత పాజిటివిటీ వస్తుంది, అలాగే ఎంత నెగిటివిటీ వస్తుంది అన్నది తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు కూడా కామెంట్ చేయండి, దివ్య నిఖిత ఇచ్చిన ranks కరెక్ట్ అనిపించాయా? మీరైతే వేరే ranks ఇచ్చేవాళ్ళ? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? ఎవరికి ఏ ర్యాంక్ ఇవ్వాలనుకుంటున్నారు? ప్రతిదీ కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.